ఆఖరికి తీయబడిన జతను కూడా పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర కూడా టచ్ అయిన తర్వాత రాడి తీసి రాడి వేయాలా. ప్రతి ఒక్క టీం అందరూ కూడా టీ షర్ట్లు ధరించాలా. దయచేసి ఎద్దు ప్రయాణించే సమయంలో తోకలు పట్టడం కానీ, కర్ర తిప్పి కొట్టడం కానీ, కాముతో పడవడం కానీ చేయకూడదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి. లాగుతున్న జతకు సమయం ఉండగానే తర్వాత జత వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. మొదటి కాడికి మాత్రమే ఇక్కడ పూజా కార్యక్రమం ఉంటుంది. మరి మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో వీరభద్ర బుల్స్ వి రాధాకృష్ణ ఆచార్య గారు, జడ్చర్ల గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు డ్రాలో పాల్గొనారు. పదకొండవ జతగా రావాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు చేసుకుని ఏడవ రౌండ్లో ఐదవ స్థానానికి మీ జత ఇరవై ఏడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
రెండవ పేరుగా శ్రీ వీరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆర్ అయ్యప్ప గారు, సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. అయ్యప్ప గారు, సుంకేశ్వరి మంత్రాలయం వారు. బాబు అట్రా అట్రా అట్రా.
బాబా ఆరుపల్లి విభాగానికి డ్రా తీస్తున్నారు. పదకొండు మంది పశు పోషకులు డయాసెస్ వద్ద సిద్ధంగా ఉండాలి, డ్రాలో పాల్గొనాలండి.
మూడవ జతగా రావాలి. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షయ అక్షయరెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనారు. ఒకటి నెంబర్ వన్ జత
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
దేశబంధులు గబ్బర్ సింగ్.
రెండు వేల నాలుగు
నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు మేడికొండ శాస్త్రి బజారి కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. ఆరో జతగా రావాలా. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మెట్టూరు గ్రామం, మెట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనారు. తొమ్మిదవ జతగా రావాలి.
బార్డర్.
ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కంబైన్ జిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ రమేష్ నాయుడు గారు, కలుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ షేక్ మైమునా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
నాలుగు
నాలుగవ జతగా రావాలి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో కంబైన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వడ్డమాన అంజనేయ రెడ్డి గారు, కోగుల యశ్వంత్ యాదవ్ గారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
రెండవ జతగా రావాలి. ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బొజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు.
ఎనిమిది.
ఎనిమిదవ జతగా రావాలి.
So nine and two
చెప్తాను.
తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ పాషా గారు, అబ్దుల్ పాషా గారు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
పన్నెండు.
పన్నెండవ జతగా రావాలి. పదవ పేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కంబైన్ జత శ్రీ బూతుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహ గారు, దయంజలి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తిరుపతయ్య గారు ఉన్నారా లేరా మీరు?
డిప్పుది
తిరుపతయ్య అంటే కమ్మాయి లక్ష్మీ నరసింహ గారు రావాలి మీరు ఉన్నారా?
డిప్పుదిరా. రా బాబు, ఆడ ఇద్దరు కాడ ఉన్నారు చూడు ఆయన.
మీరు లేని యెడల కమిటీ వారు డ్రా చేయడం జరుగుతుంది.
పది.
పదవ జతగా రావాలి.
ఉన్నది.
పదకొండవ పేరుగా నమోదు చేసుకున్న వారు తలారి శేషు గారు, పెద్ద నేలటూరు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కమ్మాయి సోమన్న గారు, గుడితల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
so Eleven two Mahabub Nagar.
ఐదు. బాబు మీరు వచ్చి టీ షర్ట్ తీసుకెళ్ళండి.
All saints and repeat.
పన్నెండు చేరుగా ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవుని చీటి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నారు.
దేవస్థానం చీటీగా ఏడో జతగా రా ఏడో నెంబర్గా రావడం జరిగింది.
ఆరుపల విభాగానికి కూడా డ్రా పూర్తయిందండి.
రవేనా.